Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ఈ తేదీలోపు జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పని చేస్తేనే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, లేదంటే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడతగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ పథకం కూడా ఒకటి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈ తేదీలోపు వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేయాలి. ఇలా చేస్తేనే డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఒకవేళ చేయకపోతే డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ కావు. పూర్తి వివరాలు కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంటు ఫిబ్రవరిలో పదిహేడవ తారీఖున విడుదల కానున్నాయి. కాబట్టి ఈ నెల అంటే జనవరి ముప్పై ఒకటో తారీఖులోగా అర్హులైన రైతులు దీనికి దరఖాస్తు చేసుకుంటే లబ్ధి పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడానికి అవకాశం ఉంటుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ వచ్చే నెలలో విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి వ్యవసాయ భూములున్న రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు పిఎం అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని కూడా ప్రారంభించారు. ఈ పథకం కింద ఏటా ఆరు వేల రూపాయలను మూడు ఇన్స్టాల్మెంట్లలో రైతులకు చెల్లిస్తున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి రిజిస్టర్ కాని వారు జనవరి ముప్పై ఒకటిలోగా ఈ పని చేయకపోతే ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా రావు, ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఈ స్కీమ్కు సంబంధించిన రిజిస్ట్రేషన్లను జరుగుతున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి, రైతు సంక్షేమ శాఖ గత డిసెంబర్లో పేర్కొంది. పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా రైతులు స్వయంగా తమ పేరును రిజిస్టర్ చేసుకోవచ్చు. వెరిఫికేషన్ తర్వాత సంబంధిత రాష్ట్రం లేదా యూటీ ఈ దరఖాస్తులనైతే ఆమోదిస్తుంది. ఖచ్చితంగా సరైన సమాచారం లేని దరఖాస్తులను ప్రభుత్వం తిరస్కరించే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి దరఖాస్తుకు ఆమోదం లభిస్తే తదుపరి ఇన్స్టాల్మెంట్లో నిధులు జమ అవుతాయి. ఈ స్కీమ్ తమ పేరును రిజిస్టర్ చేసుకునేందుకు రైతులు U P F R dot agristack dot government పోర్టల్ను సందర్శించాలి. మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి రిజిస్టర్ అనేది కూడా చేసుకోండి. రిజిస్ట్రేషన్ కోసం ఆధార్ కార్డ్, ఈ కార్డుతో పాటు అనుసంధానమై ఉన్న మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది కావాలి. ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. మొబైల్ యాప్ ద్వారా కూడా రైతులు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇంతకుముందు దరఖాస్తు చేసుకున్న వారు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఆధార్ వివరాల సాయంతో తమ దరఖాస్తు పరిష్కారం అయిందో లేదో తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ స్కీమ్తో నిధులు పొందేందుకు ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్, ఈ అకౌంట్కు డీబీటీ ఫీచర్ యాక్టివ్ అయ్యి ఉండాలి. ఖచ్చితంగా ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది ఉండాలి. ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా జనవరి ముప్పై ఒకటవ తారీఖు లోపు పూర్తి చేసి ఉండాలి. ఈ రైతు ఇక రైతు తన పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో కూడా తెలుసుకునేందుకు మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి అక్కడ మీ పేరు ఉందా ఆన్లైన్లో లేదా అనేసి కూడా మీరు వెంటనే కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఆ పేజీలో మీకు కనిపించిన డాష్ బోర్డ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి అంటే ఒకవేళ ఏమైనా మీరు ఎలా చెక్ చేసుకోవాలని మీకు డౌట్ ఉంటే ఖచ్చితంగా ఆ లింక్ పైన క్లిక్ చేశారంటే ఆ డాష్ బోర్డ్ ఆప్షన్ అనేది కూడా ఆ డాష్ బోర్డ్ ఆప్షన్పై క్లిక్ చేసి తర్వాత స్క్రీన్పై కనిపించే విలేజ్ డాష్ బోర్డ్ ఆప్షన్లో రైతు తన వివరాలు అనేది కూడా పేర్కొనాలి. అంటే ఖచ్చితంగా మీ యొక్క జిల్లా, రాష్ట్రం, మండలం, గ్రామ పంచాయతీ తదితర వివరాలు అనేది కూడా అక్కడ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ మళ్ళీ పూర్తి చేసిన తర్వాత షో బటన్పై క్లిక్ చేశారంటే ఈ క్రమంలో రైతులు తమ వివరాలను ఎంచుకొని గెట్ రిపోర్ట్ బటన్పై క్లిక్ చేసి చెక్ చేశారంటే మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీరు వెంటనే కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ పేరు అనేది కూడా నమోదు కానట్లయితే ఆన్లైన్లో కూడా వెంటనే అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లింక్ పెట్టాను. అలాగే మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. కాబట్టి వెంటనే కూడా మీరు చెక్ చేసుకొని ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు లోపు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకుంటారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులైతే నేరుగా జమ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఇక ఈకేవైసీ చేసుకోవడానికి ఖచ్చితంగా టైం ఉంది కదా అనేసి నిర్లక్ష్యం చేశారంటే మీకు డబ్బులు అనేది కూడా జమ కావు. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే ఫిబ్రవరి పదిహేడవ తారీఖున జమ అవుతాయి. కాబట్టి ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు లోపు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రిజిస్ట్రేషన్లు అనేది కూడా చేయించుకోవాలి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోయినా లేదా ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ పేరు అనేది కూడా కనపడకపోయినా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ లింక్ అనేది కూడా పెట్టారంటే వారు కూడా వెంటనే అప్లై చేసుకుంటారు. Thank you for watching.